హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే నిన్న భట్టి విక్రమార్క గారు దళిత బంధు స్కీము నాలుగు మండలాలను సెలక్షన్ చేసి వారి కాన్స్టిట్యున్సీలో నిన్న మండలంలో దళిత బంధు డబ్బులు రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది, గత ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి. ఇలా అదేవిధంగా చూసుకుంటే గిట్ట ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి దళిత బంధు లబ్ధిదారులు అనేక మంది అయింది కాబట్టి సెకండ్ విడతలో చేసినటువంటి దళిత బంధు లిస్టులో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా దళిత బంధు ఇవ్వాలని మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి విన్నపిస్తున్నా. అన్న, మీరు కూడా భట్టి విక్రమార్క గారు అయితే ఏ విధంగా వాళ్ళ నియోజకవర్గంలో ఇచ్చారో, మన దళితుల కోసం ఏర్పడినటువంటి నియోజకవర్గం, దళిత అభివృద్ధి కోసం ఏర్పడినటువంటి నియోజకవర్గం కాబట్టి కంపల్సరీ మీరు కూడా ఆ లిస్ట్లో పేదవారు ఎవరున్నారో సెలక్షన్ చేసి వాళ్ళగా ధర్మపురి నియోజకవర్గంలో కూడా దళిత బంధును ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇలా దళితుల అభివృద్ధి కోసం మన నియోజకవర్గం ఏర్పడింది. ఇలా వాళ్ళందరికీ గత ప్రభుత్వంలో వచ్చినటువంటి దళిత బంధు లబ్ధిదారులు ఇస్తే గిట్ట ఇలా మీ పేరు జీవితాంతం చిరకాలం తలుచుకుంటారు. అదేవిధంగా మీకు కూడా మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రాష్ట్రంలో ఎవరైనా కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలు అందరు సరి సమానమే కాబట్టి కంపల్సరీ వాళ్ళ నియోజకవర్గాల్లో అయితే ఎట్లా ఇచ్చిరో మన ధర్మపురి నియోజకవర్గంలో కూడా దళిత బంధు లబ్ధిదారుల గిట్ట ఇస్తే గిట్ట మంచిగా ఉంటుందన్న. మీ అందరు కూడా మీకు పాలాభిషేకం చేస్తారు దళిత బంధు వచ్చిన వాళ్ళు. ఇలా దళిత కుటుంబాలలో ఇలా వాళ్ళ అభివృద్ధి నుంచి వాళ్ళ కుటుంబాలలో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు, వాళ్ళ కుటుంబాలను ఆదుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి కంపల్సరీ దయచేసి దళిత బంధును కంపల్సరీ ఇలా ఈ ధర్మపురి నియోజకవర్గం సంబంధించినటువంటి దళిత బంధు లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నేను మీ దూడ మైపాల్, ధర్మపురి కంటెస్టెడ్ ఎమ్మెల్యే.